Hello and welcome to MeeDhanu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ sabhudana khichdi. ఇది నార్త్ ఇండియాలో ఉపవాసం టైంలో ప్రతి ఇంట్లో తయారు చేస్తారు. మనం దీన్ని బ్రేక్ఫాస్ట్లా కానీ స్నాక్ లాగా కానీ తినవచ్చు. చాలా టేస్టీగా అండ్ లైట్గా ఉంటుంది. ఈరోజు నేను sabudana khichdi పర్ఫెక్ట్ రెసిపీ వీడియోలో చూపిస్తాను. అలానే సగ్గుబియ్యం ఎలా నానపెట్టాలి, ముద్దలా అవ్వకుండా ముత్యాల్లాగా పొడి పొడిగా ఎలా రావాలి అన్నది కూడా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ తప్పకుండా చేయండి. మరి రెసిపీ స్టార్ట్ చేద్దామా? ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నాను. సన్న సగ్గుబియ్యం వాడకూడదు దీనికి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంలో వాటర్ పోసి చేత్తో బాగా రుద్ది త్రీ టైమ్స్ తప్పకుండా క్లీన్ చేయాలి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యంకి ఉన్న స్టార్చ్ అంతా పోయి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో సగ్గుబియ్యం ఎంతవరకు ఉందో అంతే హైట్ వరకు వాటర్ పోసి టూ అవర్స్ సోక్ చేయాలి. ఇప్పుడు ఒక పాన్లో హాఫ్ కప్ పల్లీని వేసి డ్రై రోస్ట్ చేసి పొట్టంతా తీసి జస్ట్ పల్స్ మోడ్లో మిక్సర్ పట్టాలి. మరీ ఫైన్ పౌడర్ లాగా చేయకూడదు. ఇప్పుడు ఈ పొడిని టూ అవర్స్ సోక్ చేసిన సగ్గుబియ్యంలో కలిపి పక్కన పెడదాము. ఒక పాన్లో ఒక table spoon oil, half cup పల్లి, వన్ టీ స్పూన్ పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక రెబ్బ కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న వన్ బాయిల్డ్ పొటాటో వేసి వన్ మినిట్ సాటే చేయాలి. దీనిలోనే ఒక టీ స్పూన్ రాక్ సాల్ట్, పల్లీ పొడితో కోట్ చేసి పక్కన పెట్టిన సగ్గుబియ్యము వేసి అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. Two to three minutes cook చేయాలి. ఓవర్ కుక్ చేస్తే సగ్గుబియ్యం స్టిక్ అవుతుందని గుర్తుంచుకోండి. ఇదే టైంలో మీకు కావాలంటే ఒక స్పూన్ నిమ్మరసం కానీ డ్రై మ్యాంగో పౌడర్ కానీ కలుపుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేయాలి. అంతేనండి, sabudana khichdi ready to eat. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching our videos. Please support our channel.